అయ్యో అందాల దేవికి గర్భమాయనా జువియో గర్భమాయనా జువియో. చలో. అమ్మ మాలీలా ముద్దల పైన మనసాయనమ్మా జువియో తనవాయనమ్మా జువియో. వంటశాలలున్న ఓ అత్తగారు జువియో నా అత్తగారు జువియో. మాలీలా ముద్దల పైన మనసాయనత్త జువియో తనవాయనత్త జువియో.
నగరకాలేదమ్మ మీ మామ నడుగు, మీ మామయ్య నడుగు.
అయినా నీకేమో ఈమెనే. అయ్యో మల్లె తోటాలున్న ఓ మామగారు జువియో నా మామగారు జువియో. మాలీలా ముద్దల పైన మనసాయే మామ జువియో తనవాయే మామ జువియో.
నగరకాలేదమ్మ మీ బాబా నడుగు, మీ బావయ్య నడుగు.
జువియో జువియో. అయ్యో బంతి తోటాలున్న ఓ బాబాగారు జువియో నా బాబాగారు జువియో. మాలీలా ముద్దల పైన మనసాయే బాబా జువియో తనవాయే బాబా జువియో.
నగరకాలేదమ్మ మీ అక్క నడుగు, మీ ఆరాలు నడుగు,
జువియో రాలు నడుగు జువియో.
మీ ఆరాలు నడుగు.
తోటకూర పోతే తోటి ఆరాల జువియో తాటి ఆరాల జువియో.
ఓ దగ్గర మెల్ల కింద కందికాయలు ఉన్నాయి, కందికాయలు చల్లకుండా పైలం
ఓ నారేదు నాకు తెలియదా? నారేదు నాకు తెలియదా?
నేను కెరికెరే కందికాయలు పట్టుకొని కూర్చుంటుంది
అక్క తోటకూర రాగోసే తోటి ఆరాలా జువియో తాటి ఆరాలా మాలిలా ముద్దల పైన మనసాయనక జువియో తనవాయనక జువియో.
నాకెరకాలేదమ్మా నీ భర్త నడుగు జువియో, నా మరిది నడుగు జువియో.
మోట గోటే రాజా మొగిలి పువ్వు రాజా జువియో మొగిలి పువ్వు రాజా జువియో.
లింగయ్య
కొడతావా మోట?
లింగయ్య
మోట బంద్ చేయి.
తక్కువ.
అయ్యా మోట గోటే రాజా, ఆయన సిగ్గు అనిపిస్తుంది, సిగ్గు అనిపించి
రాజా
ఏళ్ళు పెడితే చేతులు పెడతాను.
సిగ్గు కాదా?
అయ్యా మోట గోటే రాజా మొగిలి పువ్వు రాజా జువియో మొగిలి పువ్వు రాజా జువియో. బావ మాలిలా ముద్దల పైన మనసాయేనయ్యా జువియో తనవాయేనయ్యా జువియో. మోట కొట్టుడై బాయ వస్తున్న పిల్ల జువియో నువ్వు ఆడుండే పిల్ల జువియో.
మలీలా
ముద్దలు తెస్తా మనసారా తిను జువియో నువ్వు తనవారా తిను జువియో.
నువ్వు
రావే బామన్నాడు ఏనాడు ఇంటి తీసుకు వచ్చే వరకు ఇప్పటికప్పటికన్నారమ్మా. చెరువు నిండు వరవు అన్న సమయంలో నెత్తిలోన బరువు కింద పెట్టిన సమయంలో అయ్యో అమ్మమ్మ నేను తాళలేను, అమ్మ ఓయమ్మ నేను తాళలేను, అమ్మమ్మ నేను తాళలేను.
భగవంతా
ఓ దాసి
ఓ కట్టం పని గింతగానం కట్ట ఉంటుందావా?
ఏం చేస్తాం?
నీకు అన్నప్పుడు గింతగానం కట్ట ఉన్నదా? పద్దెనిమిది పోయి 10 మందిని కన్నా, నాటేవో నలుగురిని కన్నా, ఇల్లు అంటే ఇద్దరిని కన్నా, ముగ్గెత్త అంటే ముగ్గురిని కన్నా, అటు ఇటు పోయి ఐదుగురిని కన్నా.
మరి ఏరండి పిల్లలు?
ఎక్కడ పుట్టినా నీకు అక్కడనే పెట్టుకుంటూ వచ్చిన
బాంచ నీకు ఏ రంది లేదు, ఇక ఎటువైనా నేను అడిగటం లేవు లేరు.
అంతే.
ఏ ఎక్కడ ఉంటే గానే ఇడిచిపెట్టేస్తుంది.
అవు
అవన్నీ అదృష్టం అనుకోవాలి దాన్ని.
ఎందుకోవా?
ఎందుకంటే ఏడ పుట్టిన.
అయ్యో ఎంత రంగుల పిండావా నా ఎదరంబుకే కొమ్మ, ఎంత రంగుల పిండవమ్మా.
ఎందుకుందట? అయ్యో పాలక వలిగాయనమ్మా ఓ దాసి.
ఓ రాముల ఓ దేవుడా, నాకి కట్టవస్తుందని అవ్వా. పెళ్లి కాగానే నా మోనికి ఆపరేషన్ చేయించిన. ఓ అటు చూడకు, ఆయన అది బంద్ అయింది, నాకు ఇది బంద్ అయింది. మంచి పానం మంచిది నాకు ఇక. ఎందుకో ఎందుకో పానం పాడు వాడా ఈ ఆయన వీళ్ళు ఎందుకో
అయ్యో ఆ రామ ఓ రామ రామ, అయ్యో అయ్యో జరగు రామ దేవా, ఆ రామ ఓ రామ రామ. ఓ దాసి,
ఓ నాకి కట్టవద్ద. పెళ్లి కాగానే నా మోనికి ఆపరేషన్ చేయించిన.
నీ పానం ఒక్క కాడ ఉంటలేదు అయ్యారా దేవుడా.
ఆయనకు అది బంద్ అయింది, నాకు ఇది బంద్ అయింది, కన్నడ బంద్ అయింది.
ఏంటిది బంద్ అయింది?
ఇక కొడుకులాగత్తే నా మొగడు కొడుకు అంటే మా మేలు కత్తాడు ఎక్కడున్నా బిడ్డలాగత్తే నడియా రాత్రి 12 గంటలు ఎత్తాడు.
మరి నీ కొడుకులు అదిగత్తే ఏం చేస్తావు? మరి ఆయనకి బిడ్డలు అదిగత్తే
ఆ ఆ
నన్ను దగ్గర తీసుకొని బిడ్డ అంటాడు, ప్రేమ పెద్ద బిడ్డ అని పిలుస్తాడు.
ఆ
ఆయన సమరం ఉన్నప్పుడు సమరకాకి ఏ ముద్దు నా గడ్డ నా గడ్డ నా గడ్డ నా గడ్డ నా గడ్డ
ముద్దుకు ఓ ఆగా ఆగా ఆగే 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 మొన్ననే మొన్ననే గద్ద గద్ద అంటే ఒకటి అయిపోయింది.
గడ్డ.
గద్ద గద్ద.
అయ్యో ఇంత చేసిన పురుషుడమ్మా, అయ్యా ఇప్పుడు వాయనే కొమ్మ, ఇంత చేసిన పురుషుడమ్మా. అరే ఆ తల్లి తల్లడిస్తాండి. ఏనాడు మాత్రం దాసి వాళ్ళు అన్నారు, తల్లి నువ్వు బాధపడకని ధనధన ధనధన. కొంతమంది దాసి వాళ్ళు దొరసాని దగ్గర ఉన్నారు, మరికొంతమంది దాసి వాళ్ళు మంత్రసాని వాడు పోయి మంత్రసాని తీసుకొచ్చింది. వచ్చిన మంత్రసాని గారా, తల్లి నువ్వు బాధపడకని మంత్రి ఎలక మందిచ్చి బాధపడకు బిడ్డని బంధుకు కూతున్నది గారా. అయ్యో వారు మాదే ఓ ఎలక మహారాజా, ఆరు మాదే ఓ ఎలక మహారాజా, అయ్యో ఎలక మహారాజా, ఓ రాజు మహారాజా. ఎర్రని గల్లా ఎత్తని కోబా తెల్లని గల్లా తెచ్చని కోబా బియ్యం అంటే పల్లానైనా పిండి వాడ కొరకన పట్టే ఏనా ఉండాలి ఎనగ పెరగాలి, ఏనా ఉండాలి ఎనగ పెరగాలి, పాల్గొంటారో నేను కూడా తేరా, అయ్యా పుట్టి పిండా నన్నే అందూరా, చేయకుంటారో నేను కూడా తేరా, కొత్త పిండా అని నన్నే అందూరు, అయ్యో ముక్కు ఉంటారా నేను కూడా తేరా, బాల ఉంటే గడిలో బాల, అయ్యో ఎడమకాలు తల్లి ఎందుకు అయ్యా కుడికాలో తల్లి నా బిడ్డనేనా బంతోలే గాబరనైతే అయ్యో మాయమ్మ అమ్మ బంతోలే గాబరనైతేరా ఇక బల కూడా రాజనైతేరా కనతల్లి మోర్చలు ఎంతేరా మాయమ్మ అమ్మ కనతల్లి
బాలైతేరా మోచాలి అంతేరా ఎవరెవరు కళ్ళ చూసేరా సాజిబిడ్డాలు ధర్మకంఠాలు ధర్మకంఠాలు కళ్ళ చూసేరా.
అన్నవా
చో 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 నడనడే. కానీ చెల్లె దొరసానికి బిడ్డ పుట్టిందాన్ని కడిగి తానమోతాం దాచి బిడ్డ తన కంట చూడమ్మా.
ఉడే ఉడే
బిడ్డ తానమోతున్నారు. రామ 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 రామ
రామ రామ రామ.
వాళ్ళు బిడ్డని ఎత్తుకొని రాము రామ రామ వాళ్ళు దళారి బండల్ల రాము రామ రామ అల్లాని వద్దమ్మ రాము రామ రామ అవి వెన్నెల తల్లిళ్ళు రాము రామ రామ అవి వెయ్యారు గోలలాట రాము రామ రామ.
అవ్వా ఆగాలి ఆగాలి.
ఆ బిడ్డకు తాను పోసుకున్నరే అవ్వా.
ఆయన చూసుకుంటే మీరెందుకు ఊకలేస్తాను అప్పుడే కూర్చోక
టీవీ మరి అది నడుస్తుంది.
ఎక్కడ?